Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి onion samosa ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా కలుపుకోండి. పిండికి మొత్తం ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది షీట్స్. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగైతే మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీనిపైన ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఆ పిండి ముద్దకు పట్టేలాగా కలిపి కవర్ చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, సాల్ట్, ఇంకా ధనియాల పొడి వేసుకోండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కలుపుకోవాలి ఒకసారి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. అందులోనే ఒక నిమ్మకాయని కూడా పిండుకోవాలి. లెమన్ పిండితే చాలా అంటే చాలా బాగుంటుంది.
నిమ్మకాయ రసం కూడా ఆనియన్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు పిండి ముద్దని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కూడా ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా samosa షీట్స్ అయితే వస్తాయి. తర్వాత సన్న సన్నగా చపాతీ ముద్దలాగా తీసుకోవాలి అన్నిటినీ. చపాతీ ముద్ద కంటే కొంచెం తక్కువ తీసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడైతే ఒక పిండి ముద్దను తీసుకొని మిగతావి కవర్ చేసుకొని రుద్దుకోవాలన్నమాట చపాతీలాగా. చపాతీలాగా అంటే మందంగా ఉండకూడదు, చాలా పల్చగా ఉండాలి. లైక్ పేపర్ లాగా రావాలన్నమాట, అంతలా రుద్దాలి చపాతీలాగా. చూసారా, నేను ఇలా చూపిస్తున్నాను కదా, అలా రావాలి. ఇప్పుడు పెనం వేడి చేసుకొని బాగా వేడైన తర్వాత లైట్గా 10 సెకండ్స్ కాల్స్తే సరిపోతుంది రెండు సైడ్లు. మరి బాగా కాలాల్సిన అవసరం లేదు, ఊరికే పచ్చిగా లేకుండా లైట్గా కాలితే సరిపోతుంది. అన్నీ కాల్చుకున్న తర్వాత సైడ్స్ అన్నీ కట్ చేసుకొని స్క్వేర్ షేప్ లాగా చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్స్ వచ్చిన తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 2 టీ స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి.
గట్టిగా ఉండాలి. నాకైతే కొంచెం లూజ్ అయింది, ఇంకా కొంచెం పిండి అయితే వేసి కలుపుకున్నాను, అదేం పర్వాలేదు. ఇప్పుడు ఒక samosa షీట్ని తీసుకొని కొంచెం సగం వరకు పేస్ట్ రాయాలి, మైదా పేస్ట్ని. ఇలా ఫోల్డ్ చేయాలి, నేను చూపిస్తున్నలాగా చేసుకోండి, samosa షేప్ రావాలి. ఎక్కడైనా లీక్ అయినట్టు కనిపిస్తే అక్కడ ఈ మైదా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు samosa షీట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా కొంచెం మైదా పేస్ట్ని రాసి లీక్ అవ్వకుండా సీల్ చేయాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. సేమ్ అన్నీ ఇలాగే చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. చేసి పెట్టుకున్న సమోసాలన్నీ ఆయిల్లో పట్టేలాగా వేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి. ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసి కాల్చాలి. ఇవి షీట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే onion samosa చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఇలా వేగిపోయిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకోండి. సేమ్ మిగతావి కూడా ఇలాగే రిపీట్ చేయాలి. అవి కూడా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకుంటే onion samosa అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చూడండి. Until then bye bye. Next వీడియోలో మళ్ళీ.